శ్రీ హరివాయు గురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. మన జ్ఞానరస గుళికల ఉపన్యాస మాలిక యందు ఈరోజు శ్రీ కంబాలూరు రామచంద్ర తీర్థుల వారి ఆరాధన సందర్భంగా వారి గురించి విశేషమైనటువంటి ఉపన్యాసము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. కంబాలూరు రామచంద్ర తీర్థుల వారు సాక్షాత్తు హంసనామక పరమాత్ముని పరంపర అయినటువంటి జగద్గురు శ్రీమన్ మధ్వాచార్యుల వారి మూల మహాసంస్థానమైనటువంటి చంద్రికాచార్య పీఠమైనటువంటి శ్రీ వ్యాసరాజ మఠాధీశులు వారు. వారు వ్యాసరాజ స్వాముల వారి నుండి ఐదవ వారిగా పీఠమును అధిరోహించి 23 సంవత్సరముల కాలము ద్వైత వేదాంత విద్యా సామ్రాజ్య పీఠాన్ని పాలించినటువంటి మహానుభావులు. వీరు అక్షోభ్య వైష్ణవులు. వీరి యొక్క ప్రదేశము ఆంధ్రప్రదేశ్, రాయలసీమ, కర్నూలు జిల్లా, రుద్రవరం మండలం, కంబాలు అనేటటువంటి గ్రామము వీరి జన్మస్థానము. వారి ఊరు, వారి ఊరి పేరు మీదనే వీరు సన్యాసము స్వీకరించినా కూడా వీరికి కంబాలూరు రామచంద్ర తీర్థులు అని వారి ఊరి పేరు మీదుగానే వీరికి పేరు పెట్టడం జరిగింది. వీరు అక్షోభ్య వైష్ణవులు అని నేను ఇప్పుడే చెప్పినట్లుగా వ్యాసరాజస్వాముల వారి తరువాత ఐదవ వారిగా వచ్చి వ్యాసరాజ మఠపు సంప్రదాయ ప్రవర్తకులుగా చలామణి అయినటువంటి వారు వీరు వ్యాసరాజ మఠ సంప్రదాయ ప్రవర్తకులు. వీరు ప్రతినిత్యము కూడా వాదమునందు ప్రతివాదులను ఒక్కరినైనా ఓడించి వారిని మాధ్వులుగా వారిని మార్పించిన తరువాత మాత్రమే వాళ్ళు పూజ చేసి తీర్థప్రసాదములు స్వీకరించేటటువంటి అటువంటి అక్షోభ్య వైష్ణవ దీక్ష కలిగినటువంటి వారు. ఒకరోజు వీరు వాదము జరుగుతూ ఉన్నది, ఎంతసేపు అయినా వాదము ముగియటం లేదు, 12 గంటలైనది. అప్పుడు శిష్యుడు వచ్చి, రామచంద్ర తీర్థుల వారితో, స్వామి పూజకు సమయమైంది, మీరు రావాలి అన్నప్పుడు అప్పుడు రామచంద్ర తీర్థులు అన్నారట, వాగ్బొమ్మలే బొమ్మలు పోరా అని చెప్పారట. ఎందుకంటే వారు ఆంధ్ర ప్రాంతం వారు కాబట్టి వారికి కన్నడం కూడా తెలుగు కూడా వస్తుంది. అంటే వారి అర్థం ఏమిటి అని అంటే, అక్కడ పీఠంలో పెట్టి చేసేటటువంటి బొమ్మల పూజ ఏమిటి, ఇక్కడ నేను వాగ్రూపంలో హరి సర్వోత్తమత్వ తత్వాన్ని స్థాపించి ప్రతివాదులను ఓడించి స్థాపిస్తూ ఉన్నాను. పరమత ఖండన పూర్వక స్వమత స్థాపన చేస్తున్నాను, దీనికంటే ఆ బొమ్మల పూజ ఏమిటి అని మర్మగర్భంగా చెప్పారట. అది వారి యొక్క దీక్ష. వీరి కాలమునందు 6000 మందిని వీరు మాధ్యులుగా చేసి ముద్రాధారణ ఇచ్చినటువంటి వారు అని కూడా చెబుతారు. ఇక వీరి వాద ధాటికి తట్టుకోలేక అప్పటి కాలపు ప్రతివాదులు ఏం చేశారు, వీరిని చంపాలి అనేటటువంటి ఉద్దేశముతో వీరి శిష్యులు వీరిని పల్లకి యందు మేనా యందు తీసుకొని వెళుతూ ఉంటే ఒక చెట్టు కింద వచ్చినప్పుడు మేనా ఆ చెట్టు పైన ఉన్నట్టు ఉండి వాళ్ళు ఒక పెద్ద బండరాయిని వీరి నెత్తి మీద వేశారట. అప్పుడు వీరు దివ్య దృష్టితో చూచి రాయి తన నెత్తి మీద పడుతూ ఉన్నది అని చెప్పి అంతరాలే తిష్టా అన్నారట. అంటే అక్కడే అంతరిక్షంలో గాలిలో అక్కడే నిలబడు అని చెప్పారట. అదేవిధంగా ఆ రాయి నిలబడినది. సరే, ఆ తర్వాత చెప్పారట శిష్యులకు, ఇది నా ప్రారబ్ధ కర్మ, ఈ రాయిని నేను బృందావనం అయిన తరువాత నా బృందావనం మీద ఉంచండి అని చెప్పారట. కాబట్టి ఇప్పటికీ కూడా తమిళనాడులోని వేలూరు దగ్గర సేన్బాకం అని ఉన్నది. అక్కడ వారి పెన్నా ఇది క్షీరనది, పాలారు నది తీరంలో వీరి మూల బృందావనం ఉన్నది. వారి గురువుల మూల బృందావనం శ్రీపతితీర్థుల ఉన్నది. ఇప్పటికీ కూడా వారి మూల బృందావనము మీద ఆ రాయి ఉన్నది. అంతటి తపోశక్తి సంపన్నులు, అపరోక్ష జ్ఞానులు వీళ్ళు. ఒకసారి వీరు తిరుపతి దర్శనానికి వెళ్ళారు. వెళితే అప్పటికే వాకిలి వేసేశారు, దర్శనం కాలేదు. అప్పుడు రామచంద్ర తీర్థుల వారు శ్రీనివాసుణ్ణి నిందాస్తుతి చేశారట. ఐశ్వర్య మదమత్తోసి ఇదానీం మాం ఉపేక్షసే వాదినా కలహే ప్రాప్తే అహమేవ గతిస్తవా అని నిందాస్తుతి చేశారట. అంటే హే శ్రీనివాస, నీవు ఐశ్వర్య మదోన్మత్తుడై ఇప్పుడు మమ్ములను ఉపేక్షిస్తూ ఉన్నావు. ప్రతివాదితో కలహం వచ్చినప్పుడు, వాదము వచ్చినప్పుడు నీవు లేవు, దేవుడు లేడు, నీవు సర్వోత్తముడు కాడు అని వాదము వచ్చినప్పుడు, కలహము వచ్చినప్పుడు నీవు ఉన్నావని, నీవు సర్వోత్తముడని స్థాపించడానికి, నిరూపించడానికి నేనే నీకు గతి అని నిందాస్తుతి చేస్తే వారి భక్తికి మెచ్చి శ్రీనివాసుడు మళ్ళీ వారికి దర్శనమిచ్చాడు. ఇది వారి యొక్క భక్తి. ఈ విధంగా వారు అక్షోభ్య వైష్ణవులై ఉండి ఆ వ్యాసరాజమఠ పీఠమునందు 23 సంవత్సరముల కాలము వారు విరాజమానులయ్యారు. వీరు రాఘవేంద్ర స్వామి మఠపు పీఠాధిపతులైనటువంటి విజయేంద్ర తీర్థుల వారి వద్ద పాఠము అభ్యసించినటువంటి వారు. వీరి వద్ద రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు తమ పూర్వాశ్రమమునందు వ్యాకరణము చదివినటువంటి వారు. వీరు వ్యాకరణమునందు మహాదిట్ట, మహాపండితులు. వీళ్ళు అనేక గ్రంథములను రచించారు. న్యాయసుధా టిప్పణి, శ్రీ ఋగ్భాష్య టీకా వివృతి, తాత్పర్యచంద్రికా టిప్పణి, తత్వప్రకాశికా టిప్పణి, ఐతరేయ భాష్య టీకా, తత్వవివేకా టిప్పణి, విష్ణు సంహితా టిప్పణి, ఏకాదశి నిర్ణయము మొదలైనటువంటి అత్యంత ఉత్కృష్టమైనటువంటి, అత్యంత పాండిత్య పటిమ కలిగినటువంటి గ్రంథములను రచించినటువంటి వారు మహానుభావులు కంబాలూరు రామచంద్ర తీర్థుల వారు. వీరు ఆ వ్యాసరాజ మఠమునందు విరాజమానులై, ఆ పీఠమునందు విరాజమానులై వారి కాలమునందు వ్యాసరాజ గురు సార్వభౌములు అయిన తరువాత వ్యాసరాజ మఠపు కీర్తి పతాకను ఉత్తుంగ శిఖరానికి ఎగురవేసినటువంటి మహానుభావులు శ్రీ కంబాలూరు రామచంద్ర తీర్థుల వారు.
వారు మార్గశిర శుద్ధ తదియ నాడు ఈరోజు వాళ్ళు హరిపదములను చేరి బృందావనస్థులై ఉన్నారు. నేను ముందే చెప్పినట్లుగా వారి యొక్క మూల బృందావనము వేలూరు, తమిళనాడు వేలూరు పట్టణ సమీపములో సేన్బాకం అనే చోట వారి మూల బృందావనము వారి గురువులైనటువంటి శ్రీపతి తీర్థుల బృందావన సన్నిధానంలోనే ఉంటూ ఉన్నది. వారి ఆరాధన ఈరోజు విజృంభణగా జరుగుతూ ఉన్నది. వారి యొక్క చరమ శ్లోకము వందారు కల్పతరవే వాది కైరవ భానవే శ్రీరామచంద్ర గురవే నమః కారుణ్య సింధవే. ప్రతివాద పండితులకు అరవీర భయంకరులుగా ఉండినటువంటి వారు కరుణాసింధులు రామచంద్ర తీర్థులు, వారికి నమస్కారము అని చెబుతూ ఈ శ్లోకం ఉంటూ ఉన్నది. అంతేకాకుండా ఇక ఈ కంబాలూరు రామచంద్ర తీర్థుల వారి గురించి, వారి ఆరాధన గురించి ఈరోజు ఒక రెండు మాటలు మీకు పరిచయం చేస్తూ వారిని స్మరించటం ప్రాతస్మరణీయులు, వారిని స్మరించటం మనందరి కర్తవ్యము మాధ్వులైనటువంటి మనకు. ఇంకా ఇక్కడ ఒక చిన్న విషయం మీకందరికీ తెలియజేయాలి. ఇది వ్యక్తిగతమైనటువంటి విషయంగా భావించకుండా వ్యక్తిగత విషయమైన మేము గర్వముతో సంతోషంగా, గర్వము కంటే ఎక్కువ సంతోషంగా మేము కూడా, నేను కూడా ఆ కంబాలూరు రామచంద్ర తీర్థుల వారి వంశంలో వచ్చినటువంటి వారము. మేము కూడా కంబాలూరు రామచంద్ర తీర్థుల వంశస్థులము. మా తండ్రి గారు కంబాలూరు రామచంద్ర తీర్థులు అయిన తరువాత మాధ్వపీఠాన్ని మా వంశంలో ఎవ్వరూ అధిరోహించలేదు. వారి తరువాత దాదాపు 400-450 సంవత్సరాల తరువాత మా తండ్రి గారే కంబాలూరు వెంకటేశాచార్యుల వారు జగద్గురు శ్రీమన్ మధ్వాచార్యుల మూల మహాసంస్థానమైనటువంటి శ్రీ మాధవ తీర్థమఠ పీఠాధిపతులుగా పట్టాభిషిక్తులై 2001వ సంవత్సరము నుండి ఇప్పటి వరకు, అంటే గత 23-24 సంవత్సరాలుగా ఆ పీఠములో విరాజమానులై ఇప్పటికీ పీఠాధిపతులుగా ఉంటూ ఉన్నారు. వారు శ్రీ విద్యాసాగర మాధవ తీర్థులుగా ఉంటూ ఉన్నారు. అది మా యొక్క మహద్భాగ్యము. ఆ కంబాలూరు వంశంలో మేము జన్మించటం అనేటటువంటిది మా భాగ్యము. ఆ డిఎన్ఏ అంటారు కదా, ఆ జీన్స్, ఆ రక్తంలో వచ్చినటువంటి అంశతో ఈరోజు మా తండ్రి గారు మాధ్వ పీఠంలో విరాజమానులవుతూ ఉన్నారు. వారు ప్రసిద్ధ విద్వాంసులు, కన్నడ, తెలుగు, సంస్కృత, ఇంగ్లీషు భాషలలో మంచి ప్రావీణ్యము కలిగి పూర్వాశ్రమములో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్గా రిటైర్ అయ్యి తరువాత వాళ్ళు పీఠాధిపతులై ఇప్పుడు 93 సంవత్సరాల ప్రాయంలో వాళ్ళు ఇప్పటికీ ఏమాత్రము రాజీ లేకుండా సన్యాస ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారు. నేను వారి కొడుకుగా పుట్టడం అనేటటువంటిది నా యొక్క మహద్భాగ్యము. ఆ రక్తంలో వచ్చిన కారణంగానే నాకు ఒక రెండు మాటలు మాట్లాడేటటువంటి వాక్కు తర్వాత జ్ఞానము కలిగినది. వీటన్నిటికీ మూల కారణభూతులు ఎవరయ్యానంటే మా వంశము యొక్క మూల పురుషులైనటువంటి కంబాలూరు రామచంద్ర తీర్థుల వారు అని వారికి సాష్టాంగ ప్రణామపూర్వకంగా కృతజ్ఞతలను సమర్పించుకుంటూ ఈ విషయాన్ని ఈ సందర్భంగా మీకందరికీ తెలియజేయడానికి సంతోషపడుతూ, కొద్దిగా వ్యక్తిగత విషయం ఇక్కడ చెప్పటము చేత మీకేమైనా కొద్దిగా ఇబ్బంది కలిగి ఉంటే మీకందరికీ నేను క్షమాపణను చెబుతూ ఈరోజు కంబాలు రామచంద్ర తీర్థుల వారిని స్మరిస్తూ వారు వారి అంతర్యామి అయినటువంటి లక్ష్మీ సత్యా సమేత శ్రీ వేణుగోపాలకృష్ణుడు మనకందరికీ ఆయురారోగ్యములు అనుగ్రహించి దైవీ సంపత్తు అయినటువంటి జ్ఞానభక్తి వైరాగ్యములు కూడా అనుగ్రహించుగాక అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.